బీజేపీ ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, రాజ్యం, ఇదేమి రాజ్యం? BJP, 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 BJP.
నుంచి వచ్చిన వనపర్తి పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. యావత్ భారతదేశం చరిత్రలోనే మొట్టమొదటిసారిగా దాదాపుగా 143 మంది ఎంపీలను, భారతదేశంలో 145 కోట్ల జనాభా కలిగినటువంటి ఈ దేశంలో ప్రజాస్వామ్యయుతంగా అందరినీ రెండు కళ్ళతో రెప్పల్లా చూసుకుంటామని చెప్పినటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం కేవలం కొంతమంది ఆకతాయిలు లోపలికి జొరి కలరు స్ప్రేలు చేస్తూ ఉంటే కూడా పార్లమెంటు భద్రతా సిబ్బంది కానీ, పార్లమెంటు నేలేటటువంటి అధికారంలో ఉండే నేటి బీజేపీ ప్రభుత్వం కానీ మరి ఎలాంటి చర్యలు తీసుకున్నదో మనం అంతా చూశాం. భారతదేశ వ్యాప్తంగా ఏదైతే ఉన్నదో ఈ బీజేపీ ప్రభుత్వం ప్రతి ఎన్నికల ముందు ఒకసారి యుద్ధం చేసినామని, ఒకసారి 15 లక్షల రూపాయలు వేస్తామని, ఇంకోసారి మతాలను చెందేస్తూ రకరకాలుగా పార్లమెంట్ ఎన్నికల ముందు వారు అనేకమైనటువంటి ఎత్తుగడలు వేస్తూ మళ్ళీ అనతి కాలంలోనే పార్లమెంట్కి ఎన్నికలు రాబోతా ఉంటే ఏదైతే కలర్ స్ప్రేలు పార్లమెంట్లో చేసినటువంటి వ్యక్తుల పైన చర్యలు తీసుకోవడమే కాక అసలు ఈ లోపం ఎక్కడుంది గుర్తించాలని డిమాండ్ చేస్తున్నటువంటి ఇండియా కూటమిలోని అన్ని పార్టీల 143 మంది ఎంపీలను నిర్బంధంగా బయటికి పంపించినటువంటి ఘనత బీజేపీ ప్రభుత్వానికి దక్కింది. ఇవాళ మీరు తప్పు లేకపోతే, మీ యొక్క ప్రభుత్వ తప్పిదం లేకపోతే ఎందుకు మీరు వారు సస్పెండ్ చేశారు? ఎందుకు వారు అడిగిన ప్రశ్నకు మీరు సమాధానం చెప్తలేరు? దీన్ని ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ విధమైనటువంటి బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా అనేక మోసాలతో పబ్బం గడుపుతా ఉంది. ఇవాళ తెలంగాణలో దాని తమ్ముడైన బీఆర్ఎస్ పార్టీని ఎట్లా తుద ముట్టించినారో ఆ మాదిరే బీజేపీ ప్రభుత్వాన్ని గద్దె దించాల్సిన అవసరం ఉంది. కానీ ఏది ఏమైనా ప్రజల భద్రతే రక్షణే పరమో పరమతి అనేటువంటి నినాదాలు పలికేటటువంటి బేటీ బచావ్ బేటీ పడావ్ అనేటువంటి నోరు మరి ఇన్ని రకాలుగా ఇవాళ ఆ పార్లమెంట్లో కలర్ చల్లే క్రమంలో ఆడపిల్లలతో పాటుగా యువకులు ఉన్నారు. ఎందుకొరకని వారి గాథను నిజంగా ఈ ఎత్తుగడ చూస్తూ ఉంటే ఆ పిల్లలు ఏం చేశారు, ఎందుకు చేశారు అనేటువంటి పరిస్థితులను సమాజానికి తెలపాల్సిన అవసరం బీజేపీ ప్రభుత్వానికి ఉంది. కానీ ఇప్పటిదాకా తెలపలేదు. అంటే ప్రభుత్వమే వాళ్ళ చేత ఎత్తుగడ వేసి ఈ యొక్క పని చేయించిందని కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. కనుక దయ ఉంచి ఏది ఏమైనా యావత్ ప్రజానికం, ఈ 140 కోట్ల ప్రజానికం మీరు రెండు కళ్ళతో చూడండి, ఎక్కడ పోతుంది భారతదేశ ప్రజాస్వామ్యం. ఏదైనా మాట్లాడితే, ఏమైనా చేస్తే మొత్తం మేమే చేసినాం. 60-70 ఏళ్లలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా అభివృద్ధి చేయలేదన్నది. మరి వీళ్ళు వచ్చినాకనే ఏమైనా జరిగిందా అంటే ఈయన 15 లక్షల అకౌంట్ వేయలే. మొన్నటి దాకా ఉన్నటువంటి ఈ బీఆర్ఎస్ వారి పొత్తు వారి తమ్ముడు ఆయన అభివృద్ధి అట్టే ఉంది. కనుక ఈరోజు జాతీయ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మన ముఖ్యమంత్రి మాన్యులు రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపుకు అన్ని మండల కేంద్రాలు, జిల్లా కేంద్రాల్లో నిరసన చేపట్టమని చెప్పిన సందర్భంలో ఈ కార్యక్రమంలో పెద్దలందరినీ పాల్గొనేలా చేసి రాజీవ్ చౌరస్తాలో నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇందుకు సహకరించినటువంటి మీడియా బృందానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకొక చిన్న కార్యక్రమం ఉంటుంది.